To our channel. నేను మీ నివాస్ వాల్మీకి. క్రితం రెండు వీడియోల్లో మనం ఆర్బిటాల్ థియరీ గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఇయర్స్ ఆర్బిటాల్ చూసాం, అలాగే మంత్లీ ఆర్బిటాల్ థియరీ కూడా చూసాం. అయితే వీడియో నిడివి ఎక్కువ అవుతుందని చెప్పేసి మీకు ఆ రోజు ఒక టాపిక్ని ఆపడం జరిగింది. అదే ఆయుర్దాయం, ఆయుష్. మనిషి యొక్క ఆయుర్దాయాన్ని అంచనా వేయడం ఎలా, ఈరోజు మన టాపిక్. మొదటగా మీకు ఒక విషయం చెప్పాలి. ఆయుర్దాయం అనేది అసలు ఎంత నిర్దేశించబడింది మానవునికి అంటే నూట ఇరవై సంవత్సరాలుగా నిర్దేశించబడింది. ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి జరుగుతూ ఉంది, అది వాస్తవం కూడా. అయితే దీనికే మనం వింశోత్తరి దశ క్రమము అని ఒక దశని పెట్టాం. ఆ యొక్క క్రమం ఎలా ఉంటుందో చూసి ఇప్పుడు ప్రస్తుతంలోకి వద్దామండి. కేతు, శుక్ర, కేతు మహాదశ సెవెన్ ఇయర్స్, శుక్ర మహాదశ ట్వంటీ ఇయర్స్, రవి మహాదశ సిక్స్ ఇయర్స్, చంద్ర మహాదశ టెన్ ఇయర్స్, కుజ మహాదశ సెవెన్ ఇయర్స్, రాహు మహాదశ ఎయిటీన్ ఇయర్స్, గురు మహాదశ సిక్స్టీన్ ఇయర్స్, శని మహాదశ నైన్టీన్ ఇయర్స్, బుధ మహాదశ సెవెంటీన్ ఇయర్స్. వెరసి మొత్తం వన్ ట్వంటీ ఇయర్స్. ఇది మానవుని యొక్క కంప్లీట్ ఆయుర్దాయం. ఇది వాస్తవం కూడా. అయితే మనిషి ఏ అలవాట్లు ప్రకారం ఉండాలో, ఏ జీవన విధానంలో ఉండాలో అలా ఉన్నప్పుడే ఇది సాధ్యం. అయితే ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితం వరకు కూడా ఇది కొనసాగింది. అలాగే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కూడా మనం న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం, నూట తొమ్మిది సంవత్సరాల వరకు బ్రతికిన వాళ్ళు, నూట పన్నెండు సంవత్సరాల వరకు బ్రతికిన వాళ్ళని న్యూస్ చేస్తుంటారు. సో ఇప్పుడు మనకున్నటువంటి స్పీడ్ ప్రపంచం, స్పీడ్ టెక్నాలజీ, జీవన విధానాల యొక్క మేళవింపుతో ఇదనేది ఇప్పుడు వర్తించడము లేదు. మరి ఇప్పుడు పరిస్థితుల్లో ఒక మనిషి యొక్క ఆయుర్దాయం ఎంత ఉంటుంది? అతని యొక్క పుట్టుకతోనే బై బర్తే అతని యొక్క ఆయుర్దాయం ఎంత అనేది డిసైడ్ అవుతుంది. ఓకే, అయితే కంప్లీట్ ఆయుర్దాయాన్ని చేయడం అనేది కొంచెం టైం ఎక్కువ తీసుకునే విషయం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అసలు మినిమం ఆయుర్దాయం ఎంత అనేది మనం ఎలా కనుక్కుంటాము. మినిమం ఆయుర్దాయం దీనికి మనం ఆర్బిటాల్ థియరీలో ఇయర్స్ ఆర్బిటాల్ థియరీని ఉపయోగించుకుంటాం మినిమం ఆయుర్దాయం కనుక్కోవడానికి. అయితే దీనిలో మనకేం కావాలంటే date of birth, time of birth కావాలి. టైమ్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ మస్ట్ అండ్ should అనమాట. అయితే ఆ యొక్క టైమ్ ఆఫ్ బర్త్ను బట్టి మనం డైరెక్షనల్ నెంబర్ అనే ఒక కొత్త నెంబర్ని కనుక్కోవాలి. డైరెక్షనల్ నెంబర్ అదేమిటో చూద్దామండి. డైరెక్షనల్ నెంబర్ ఇదేమిటంటే ఒక రోజు యొక్క ట్వంటీ ఫోర్ అవర్స్ అని నవగ్రహాల యొక్క తొమ్మిది చేత భాగాలిస్తే ఒక్కొక్క గ్రహానికి ఎంత వస్తుంది అనేది ఉంటుంది. అది చూద్దామండి. వన్ డేకి వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ అవర్స్, నవగ్రహాలు వచ్చేసి nine. So twenty four divided by nine, twenty four hours divided by nine. Nine two times పోతుంది, ఎయిటీన్. సిక్స్ అవర్స్ ఇవి. వీటిని మినిట్స్లోకి మార్చుకుందామండి. ఇంటూ వన్ అవర్కి sixty minutes, six into sixty three sixty. So తొమ్మిది నాలుగులు ముప్పై ఆరు జీరో, రెండు గంటల నలభై నిమిషాలు. డైరెక్షనల్ నెంబర్ ఒక్కొక్కటి రెండు గంటల నలభై నిమిషాలు. ఓకే, అంటే ఈ డైరెక్షనల్ నెంబర్ పట్టిక ఎలా ఉంటుందో చూద్దామండి. Zero to two forty, two forty two, six forty two, nine twenty, nine twenty two, twelve, one two three four five six seven eight nine. ఇది డైరెక్షనల్ నెంబర్ టేబుల్. ఓకే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మనం మినిమం ఆయుర్దాయం ఎంతో కనుక్కుందామండి. పదిహేడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పదిహేడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫైవ్ థర్టీ ఏఎం. ఇది date of birth, time of birth. ఇప్పుడు వీరి యొక్క ఏమేమి కావాలంటే మనకి డెస్టినీ నెంబరు, డైరెక్షనల్ నెంబరు కావాలి మనకి. Destiny destiny forty four, forty four అంటే four plus four eight, Next directional, directional five thirty ఎక్కడుంది దీనిలో? ఫైవ్ థర్టీ ఇది ఎక్కడుంది? So directional number three, directional number three. ఇప్పుడు ఈ వ్యక్తికి మనం ఏం చేయాలంటే ఇయర్స్ ఆర్బిటాల్ వేసుకోవాలి. ఇది ఇయర్స్ ఆర్బిటాల్. ఫస్ట్ మనం ఇయర్ వేసుకున్నాం, తర్వాత మంత్, తర్వాత వచ్చేసి డేట్. సో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి స్టార్ట్ చేసాం, తొమ్మిది తొమ్మిది కలుపుకుంటూ వచ్చాం, ఇయర్స్ ఆర్బిటాల్ ఓకే అయిపోయింది. అంటే ఇప్పుడు ఇతను ఎంతకాలం వరకు జీవిస్తాడు, బ్రతికుంటాడు? రెండు వేల అరవై వరకు, ఇది మినిమం. ఓకే, అయితే ఇప్పుడు రెండు వేల అరవై అయినా ఇంకా ఏమైనా ఎక్కువ ఉందా అని తెలుసుకోవడానికి ఈ డెస్టినీ నెంబరు డైరెక్షనల్ నెంబర్ కనుక హార్మోనీలో ఉంటే, డెస్టినీ నెంబరు డైరెక్షనల్ నెంబర్ కనుక హార్మోనీలో ఉంటే ఈ యొక్క డైరెక్షనల్ నెంబర్ కూడా వేసుకొని ఇంకొక తొమ్మిది సంవత్సరాల ఆయుష్ పెరుగుతుంది అతనికి. మరి ఇక్కడ ఎనిమిది మూడు హార్మోనీలో ఉన్నాయా? హార్మోనీస్ అంటే ఏంటివి మనకి? One three five seven, three six nine, two four eight, ఇవి మనకి హార్మోనీస్ గ్రూప్స్. ఇప్పుడు ఎయిట్ త్రీ ఒకే గ్రూప్లో ఉన్నాయా? లేవు. సో ఇక్కడ డెస్టినీ నెంబరు డైరెక్షన్ నెంబరు హార్మోనీలో లేదు కాబట్టి ఇతని యొక్క మినిమం ఆయుష్ ఇంతవరకే. అంటే ఎన్నున్నాయి మొత్తం లెటర్స్? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు ఇంటూ తొమ్మిది సిక్స్టీ త్రీ ఇయర్స్. ఇది ఇతని యొక్క మినిమం ఆయుర్దాయం. ఓకే, ఇప్పుడు ఇదే పర్సన్, ఇక్కడ జన్మించిన పర్సన్ అంటే ఇదే రోజు జన్మించిన పర్సన్ ఐదున్నరకు కాకుండా ఎనిమిదిన్నరకు జన్మించి ఉంటే, ఐదున్నరకి కాకుండా ఎనిమిదిన్నరకి జన్మించి ఉంటే ఏమవుతుందో చూద్దామండి. ఇప్పుడు ఎనిమిదిన్నరకి డైరెక్షనల్ నెంబర్ ఎంత మనకి? ఇందాక మనం డైరెక్షనల్ టేబుల్ వేసుకున్నాం, దానిలో ఎనిమిదిన్నరకి ఎంత ఉంది డైరెక్షనల్ నెంబరు? ఎనిమిదిన్నరకి ఫోర్ ఉంటుంది. సో ఇక్కడ డైరెక్షనల్ నెంబర్ దగ్గర ఫోర్ వేసుకుంటాం ఎనిమిదిన్నర ఎనిమిదిన్నరకి జన్మించిన వ్యక్తికి. ఇప్పుడు చూడండి, ఎనిమిది నాలుగు హార్మోనీ కదా, two four eight, two four eight, ఎనిమిది నాలుగు హార్మోనీ కదా. సో ఏమవుద్ది, ఇక్కడ అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్లో డిజిట్స్తో పాటుగా ఈ యొక్క హార్మోనీ ఈ డైరెక్షనల్ నెంబర్ కూడా వేసుకోవాలి ఫోర్. అప్పుడు ఆయుష్ పెరుగుతుంది. అంటే next two sixty one to Two sixty nine. So ఇప్పుడు ఎంత ఆయుర్దాయం? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి డిజిట్స్? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఉన్నాయి. సో ఎనిమిది ఇంటూ తొమ్మిది డెబ్బై రెండు, సెవెంటీ టూ ఇయర్స్ ఇతని యొక్క ఆయుర్దాయం. ఈ విధంగా మనం జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ను బట్టి డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని డిజిట్స్ ఉంటే అన్ని ఇంటూ నైన్ వేసుకుంటే మన యొక్క మినిమం ఆయుర్దాయం వస్తుంది. ఒకవేళ మన యొక్క డైరెక్షనల్ నెంబర్ కనుక మన డెస్టినీతో హార్మోనీలో ఉంటే అప్పుడు ఇంకొక నైన్ ఇయర్స్ ఎక్కువగా వస్తుంది. ఇది ఈ విధంగా మనం ఒక మనిషి యొక్క సగటు ఆయుర్దాయం లేదా మినిమం మినిమం ఎంతకాలం జీవిస్తాడు అనే విషయాన్ని మనం చెప్పచ్చు. ఇలా ముందుగానే మనం ఆయుర్దాయం తెలుసుకోవటం అనేది ఆ అనర్థం కాదా అంటే కానే కాదు. ఎందుకు కాదు అంటే నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్లో ఎక్కువ మంది బాగా సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు ఏమి అడిగే వాళ్ళంటే నా యొక్క ఆయుర్దాయం ఎంత అంటే కనీసం నేను ఎంతకాలం బ్రతకగలను అనేది వాళ్ళు అడిగినప్పుడు నేను ఎందుకు అని వాళ్ళు ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే నాకు ఆస్తులు ఉన్నాయి, నేను మా పిల్లలకి అందరికీ సెపరేట్ చేయాలనుకుంటున్నాను, మాది ఉమ్మడి కుటుంబం, అయితే మా కుటుంబంలో వాళ్ళందరూ కూడా సిక్స్టీ ఇయర్స్కే చనిపోతున్నారు, నేను కూడా సిక్స్టీ ఇయర్స్ చనిపోతానని ఒక భయం గిలి ఉంది, దీన్ని బట్టి చనిపోతానని భయం లేదు, కానీ చనిపోయే ముందు ఇలా చేసిపోవాలి కదా, ఇలాంటి విషయాలు తెలుసుకునేందుకు మాత్రం దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అంతేగాని అంటే అనర్థాలు వచ్చే వాటికి వీటిని మనం ఉపయోగించకూడదు, ఒక మంచి జరిగేదానికి ఉపయోగించవచ్చు. అప్పుడు నేను వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి సెవెంటీ సెవెంటీ అలా సెవెంటీ టూ అలా వాళ్ళకి ఆయుర్దాయం ఉందన్నప్పుడు వాళ్ళు రిలాక్స్గా ఉండి నిదానంగా ఆ పనులన్నీ చూసుకునేవాళ్ళు. ఎందుకు అంత ఉమ్మడి కుటుంబం వాళ్ళకి విడిపోకూడదు అనమాట. సో ఈ విధంగా మనం ఈ యొక్క ఆయుర్దాయం కనుగొనే విధానాన్ని తెలుసుకుంటే మీరు మంచికి మాత్రమే ఉపయోగించండి. సో ఇది ఈరోజు టాపిక్.